గత 50 సంవత్సరాలుగా లేని అభివృద్ధి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ఎన్నికై పిఠాపురం నియోజకవర్గాన్ని కోట్ల రూపాయలతో నిధులతో అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఉన్న కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో గత 4 రోజులు జనసేన పార్టీ సంస్థాగత కమిటీల ఎంపిక కొనసాగుతున్నాయి. కమిటీలు ఎంపిక ప్రక్రియను జనసేన ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా రామ్ తాళ్లూరి మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చేసిన అభివృద్ధిని కమిటీల ద్వారా గ్రామాల్లో ప్రతి ఇంటికి చేరవేస్తామని తెలియజేశారు.
గత 4 రోజులుగా జరుగుతున్న పిఠాపురంలో జరుగుతున్న ఈ కమిటీ ప్రక్రియ అనేది చాలా విజయవంతంగా జరుగుతుందండి. ఇప్పటికి 29 విలేజ్లు అయిపోయాయి. ఈరోజు 19 విలేజెస్ అవుతున్నాయి. రేపటితో కంప్లీట్గా 3 మండలాలు అయిపోతాయి. తర్వాత ఒక 3 డేస్ మళ్ళీ బ్రేక్ తీసుకున్న తర్వాత డేటా అంతా కలెక్ట్ చేసుకొని మళ్ళీ 29వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ ఆ 2 ఉన్నాయి కదా ఏవి సిటీస్, ఆ సిటీస్ కూడా పూర్తి చేస్తాము. So before new year complete పిఠాపురాన్ని complete చేసి మండల అధ్యక్షుల వరకు ఎన్నుకొని వీళ్ళందరికీ మోటివేషన్ క్లాసెస్ తీసుకొని దాన్ని వీళ్ళని ఎలా పనిచేయాలి, గ్రౌండ్లో మనం చేసిన అభివృద్ధి కూడా మనం చెప్పుకోలేదు ఇన్ని రోజులు, మనం చేసిన అభివృద్ధి ఏంటనేది ఇంటింటికి తీసుకెళ్ళి చెప్పే విధంగా గత 50 సంవత్సరాలుగా జరగని అభివృద్ధి ఒక సంవత్సరంలో జరిగింది. అది మా అధ్యక్షుల వారి వల్లనే అయింది. దీన్ని మీ జనాల్లోకి తీసుకెళ్ళి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ 29 ఎలక్షన్స్ కానీ మా నాయకులని, మా క్యాడర్ని రెడీ చేసుకోవడానికి ప్లస్ వాళ్ళలో నమ్మకాన్ని నింపడానికి మీ చేసే ఈ కార్యక్రమం అనేది విజయవంతంగా ముందుకెళ్తుంది. నేను రాత్రి మీరు చూసుకున్నట్లయితే క్యాడరు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే రాత్రి 1 గంట కూడా ఇక్కడ ఆఫీస్ ముందు 500 మంది ఉన్నారు ఓట్లు వేయడానికి. అంటే వాళ్ళు ఈ రోజు నమ్ముతున్నారు, మేము మాకు ఇష్టం వచ్చిన నాయకుడిని విలేజ్లో ఎన్నుకుంటే మా విలేజ్కి అన్ని పనులు మంచిగా అవుతాయి. ప్లస్ అధ్యక్షుల వారితో ఇదే విలేజ్ నాయకులందరూ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మా సమస్యలు, మాకు ఏ ఇబ్బందులు ఉన్నా వెంటనే పరిష్కారం అవుతాయి అనే నమ్మకం వాళ్ళకి వచ్చింది. సో ఈ రోజు కూడా ఏ విలేజ్ తీసుకున్నా సరే 200 300 మంది వస్తున్నారు. సో we are అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమం ఫస్ట్ రోజు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు చూసినా సరే ఆ నెక్స్ట్ డే నుంచి మాత్రం చాలా విజయవంతంగా ముందుకెళ్తున్నాము. సో అందరి సహకారంతో, అందరి నాయకుల సహకారంతో, లోకల్ లీడర్స్ వాళ్ళ హెల్ప్తో, ఎప్పటి నుంచో పార్టీకి పనిచేస్తున్న వాళ్ళు, పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్ళకి అందరికీ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. Thank you.
Sir, మన గ్రామ స్థాయికి కూడా కన్నారు సార్, మండల స్థాయిలో ఉండబోతుంది సార్ కమిటీ.
మండల స్థాయి కూడా ఈ గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళతో ఓటింగ్ తీసుకొని వాళ్ళ ద్వారానే మండల స్థాయి అధ్యక్షుని కూడా ఎన్నుకుంటాం.
సార్, ఇప్పుడు గ్రామాల్లో ఎన్నికైన ప్రతినిధుల చేత ఓటింగ్ అంటే ప్రజల చేత, అదే నాయకుల చేత.
ఏది?
మండలం సార్, మండలం.
మండలానికి వార్డులో ఎన్నికైన నాయకుల నుంచి ఓటు చేపిస్తాం. ఇప్పుడు ఒక వార్డ్ ఇన్ఛార్జ్ కింద నలుగురు ఉంటారు అన్నమాట మామూలుగా కోఆర్డినేటర్స్. అలా ప్రతి వార్డుకి ఐదుగురు ఉంటారు, ఒక ఇన్ఛార్జ్, నలుగురు కోఆర్డినేటర్స్. ప్రతి మండలానికి ప్రతి బూత్కి ఐదుగురు ఉంటారు, ఒక బూత్ ఇన్ఛార్జ్, నలుగురు మామూలుగా వీళ్ళు కోఆర్డినేటర్స్. అలాగనే విలేజ్ కూడా ఐదుగురు ఉంటారు. ఒక అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ముగ్గురు కోఆర్డినేటర్స్. వీళ్ళందరూ కలిసి ఓటేసి మళ్ళా అధ్యక్షుడు ఎన్నుకుంటారు. సో ఆల్మోస్ట్ అంటే మీకు ఒక 950, 960 మంది ఓట్లేస్తారు ఈ ఐదుగురికి.
సార్, మీరు పిఠాపురం పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు కదా సార్, ఇదే ప్రక్రియ రాష్ట్రం అంతా కొనసాగుతారు?
ఇదే.